కాదు.
సార్,
ఏం చేస్తానా?
ఏంది?
ఏం చేస్తానా నువ్వు?
నేనా?
ఆ.
ఏం చేయలే.
పప్పుగిత్తి కావాలా? పప్పుగిత్తి.
వద్దు, వద్దు.
ఆ?
ఏంటి?
కాదు.
ఏంటి?
కాదు.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
పప్పుగిత్తి తీసుకుంటే వాడిని ఫ్రీ ఇస్తా.
పప్పుగిత్తి?
తీసుకుంటే వాడిని ఫ్రీగా ఇస్తా నీకే.
వానికా?
ఆ.
నాకేంటి పోలే?
ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు?
వద్దు తీరా.
కాదు, ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు?
యాడ?
ఎంత ఇస్తావు చెప్పు.
ఊరికే ఏంటి?
కాదు, ఎంత ఊరికే వద్దులే డబ్బులు.
ఊరికే ఏంటి?
కాదు, ఎంత ఊరికే వద్దులే డబ్బులు.
ఎవడురా నువ్వు?
ఆడ వద్దు పోరా.
ఎంత ఇస్తావు?
పట్రా.
కాదు, ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు?
తో.
కాదు, నువ్వు ఎంత ఇస్తావు చెప్పు.
వద్దు పట్రా.
కాదు, నువ్వు ఎంత ఇస్తావు చెప్పు.
వద్దు పట్రా.
కాదు, ఎంత ఇస్తావు?
ఉండాది ఇంట్లో. ఊరికే.
ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు?
ఎంత వద్దు పట్రా.
10 రూపాయలు ఇస్తావా?
ఆ?
10.
10 వద్దు.
5 రూపాయలు?
వద్దులే.
5 రూపాయలు?
10 వద్దు.
5 రూపాయలు?
వద్దులే.
5 రూపాయలు?
ఇదేంది? ఇదేంది ఇదే? ఇదేందా ఇదే?
వద్దు పట్రా నాయన.
ఎంత ఇస్తావు నువ్వు? ఎంత ఇస్తావు?
ఓ మన అమ్మ.
నువ్వు ఎంత ఇస్తావు?
ఓ మన అమ్మ.
ఆ, నువ్వు ఎంత ఇస్తావు?
అయ్యో, పప్పుగిత్తి అంట తీసుకో.
పప్పుగిత్తి తీసుకుంటావా?
ఆయన తీసుకున్నాడా?
ఆ, తీసుకున్నాడు ఇక్కడి. ఎంత నువ్వే తీసుకో, నాకు ఆయనకి నేను.
అయిపో.
నువ్వే తీసుకో, నాకు ఆయనకి నేను.
ఏదో తేడాగా ఉందేంటి?
పట్టు.
నీకైతే స్పెషల్ ఆఫర్ ఇస్తాం.
అమ్మ.
మళ్ళీ ఎంత ఇస్తావు?
నాకు వద్దులంటే.
పప్పు రాముకో ఇట్లా పప్పు. పప్పు రాముకో ఇట్లా పప్పు.
మీరేంటో, మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరా బాబు.
పప్పు రాముకో ఇట్లా పప్పు.
ఉండాది వాయ్. ఉండాది. ఉండాది వాయ్. ఉండాది ఇంట్లో.
ఏంది, ఏంది పప్పు ఉందా?
ఉండాది ఇంట్లో.
ఏమిటితో రామ్నావు?
ఆ?
ఏమిటితో రామ్నావు?
ఏంటి?
పప్పుగిత్తి లేకుండా ఎట్లా రామ్నావు?
పప్పుగిత్తి ఉండాది ఇంట్లో.
ఎంత పెద్ద? సన్నదా పెద్దదా?
పెద్ద, పెద్దది.
ఇంతుందా? ఇంతుందా? ఇంత? ఇంత? ఇంతనా? ఇంత?
ఇంత.
ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు?
ఛే! వద్దు.
ఎంత ఇస్తావు చెప్పు, ఎంత ఇస్తావు? కాదు, 5 రూపాయలు చెప్పు, ఎంత ఇస్తావు? కాదు, 5 రూపాయలు ఇస్తావా?
వద్దు, పట్టు, పట్టు.
కాదు, 5 రూపాయలు ఇస్తావా? ఎంత ఇస్తావు?
నువ్వు తాత ఇస్తారు.
కాదు, ఎంత ఇస్తావు చెప్పు? 2 రూపాయలు ఇస్తావా?
ఎవరికని ఈ పొల ఇస్తారు?
లేదు, నీకైతేనే ఇస్తా, పట్టు.
గూగుల్లో సెర్చ్.
తాత ఇద్దిరా.
మళ్ళీ ఎంత
గూగుల్లో సెర్చ్.
తాత ఇద్దిరా.
మళ్ళీ ఎంత
నాకు ఏడుపు వస్తుందిరా.
ఇస్తావు?
వద్దునంటే చెప్తా.
ఎంత ఇస్తావు చెప్పు.
ఇది గూగుల్లో సెర్చ్ చేయి.
కాదా?
ఆడ ఆటో వాడిని.
కాదు, ఎంత ఇస్తావు నువ్వు?
ఆడ ఆటో వాడిని.
నువ్వు ఎంత ఇస్తావు చెప్పు.
ఆటో వాడిని.
నువ్వు ఎంత ఇస్తావు చెప్పు.
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు?
ఆడ ఆటో వాడు ఉన్నాడు.
నువ్వు ఎంత ఇస్తావు?
ఇచ్చిస్తా.
నువ్వు ఎంత ఇస్తావు? 10 రూపాయలు ఇస్తావా?
2000 ఇస్తావా?
రూపాయలు లేదు.
2 రూపాయలు ఇస్తావా? 2 రూపాయలు.
5 రూపాయలు.
రూపాయి?
పావలా?
వద్దు
అర్ధ రూపాయి.
పావలా?
వద్దు స్వామి.
ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు చెప్పు.
వద్దు తీలే.
కాదు, కాదు, కాదు.
చెప్పు.
కాదు. టీ తాగుతావా? టీ తాగుతావా? టీ తాగుతావా? టీ తాగుతావా?
అబ్బా, అబ్బో.
టీ తాగుతావా?
టీ తాగొచ్చు.
పప్పుగిత్తి నువ్వు తీసుకో.
మా టీ.
నాకు టీ తాగు ఒకటి. ఇంకేం తాగుతావు?
వద్దు తీరా.
ఇంకేం తాగుతావు చెప్పు. కాదు, ఏం తాగుతావు?
రాదు, పోలే పోయి.
యాడికి పోతావు?
కోటర్ ఇప్పిస్తావా?
లే.
కోటర్ ఇప్పిస్తావా?
లే.
అయ్, నేనా?
మీరెక్కడ తగులుకుంటారు నాకే? మీరెక్కడ తగులుకుంటారు నాకే?
నేను తీసుకుంటాం కోటరు. ఇంత ఇంత ఉంటుంది కోటరు. అమ్మకి అర్థం, నాకు అర్థం. ఇంత ఇంత ఉంటుంది కోటరు. అమ్మకి అర్థం, నాకు అర్థం.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఏం తెచ్చుకోపోయింది?
ప్లీజ్ తాత. ప్లీజ్ తాత.
ఒకటి ఇప్పి, ఒకటి.
ఒకటి ఇప్పి.
ఒక గ్లాస్ ఇప్పి, ఒక గ్లాస్.
ఒక సిప్పు.
ఏంది? కాదు, ఏం తిప్పిస్తావు చెప్పు.
వద్దు.
కాదు, ఏం తిప్పిస్తావు చెప్పు.
వద్దు.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
కాదు, యాడికి పోతావు? పప్పు
ఆ బీడీలు తెచ్చుకో.
బీడీలు కాదు.
బీడీలే.
బీడీలు నీకు తెచ్చిస్తాలే.
లే, ఈడ
పప్పుగిత్తి తీసుకో.
వద్దు తీరా.
ఆడ అమ్మిస్తావా? ఉండు, ఉండు, ఉండు.
ప్లీజ్.
ఉండు, ఉండు. ఆడ అమ్మిస్తావా పప్పుగిత్తి? కాదు, ఒక నిమిషం, నేను చెప్పేది విను. నేను చెప్పేది విను.
తాతయ్య.
తీరా.
నువ్వు తీసుకోదు లేవు.
లే.
కాదు, ఒక నిమిషం చెప్పే.
తాత, తాత, తాత.
వాళ్ళ అమ్మ, నువ్వు బజార్లో ఎవరైనా దొంగతారు, ఏం మందు అయినాడేమో. బజార్లో ఎవరైనా దొంగతారు, ఏం మందు అయినాడేమో.